ఆయనకు జయాపజయాలు కొత్త కాదు, పోరాటాలు కొత్త కాదు, పదవులు కొత్త కాదు. నలభై ఏళ్ల రాజకీయ ప్రస్థానంలో ఎన్నో రాజకీయ సంక్షోభాలకు ఎదురొడ్డారు. కింద పడిన ప్రతిసారి ఉవ్వెత్తున పైకి లేచారు. కానీ అవన్నీ ఒక ఎత్తు, గత ఐదేళ్ల రాజకీయం మరో ఎత్తు. పార్టీ పనైపోయిందనే సూటిపోటి మాటలు, ఆనవాళ్లే లేకుండా చేస్తామని హెచ్చరికలు, భౌతిక దాడులు, అక్రమ కేసులు, అరెస్టులు, చివరకు కక్షగట్టి జైలుకు పంపినా ఆయన గుండె తట్టుకుంది, తిరగబడింది. వైకాపా ముప్పేట దాడిని రాజకీయ చాణక్యంతో ఎదుర్కొన్న చంద్రబాబు పసుపుకోటకు అతడే ఒక సైన్యమని నిరూపించుకున్నారు.
నలభై ఏళ్ల సుదీర్ఘ ప్రయాణంలో తెలుగుదేశం ఎన్నో ఎన్నికలు ఎదుర్కొంది, ఎన్నో గెలుపోటములు రుచిచూసింది. కానీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పార్టీ చరిత్రలోనే ఎన్నడూ లేనంత ఘోర పరాజయం చవిచూసింది. గత ఎన్నికల్లో ఇరవై మూడు అసెంబ్లీ, మూడు పార్లమెంటు స్థానాలకు మాత్రమే పరిమితమైంది. అధినేత చంద్రబాబు వయోభారాన్ని ఎత్తిచూపుతూ ఇక పార్టీ పనైపోయిందని వైకాపా దెప్పిపొడిచింది. తెలుగుదేశం నుంచి గెలుపొందిన ఎమ్మెల్యేలు వల్లభనేని వంశీ, మద్దాలి గిరి, వాసుపల్లి గణేష్, కరణం బలరాం సైకిల్ దిగి వైకాపా పంచన చేరారు. అటు రాజ్యసభ సభ్యులుగా అవకాశం కల్పించిన ఎంపీలు గరికపాటి మోహన్ రావు, టీజీ వెంకటేష్, సుజనా చౌదరి, సీఎం రమేష్ భాజపాలో చేరిపోయారు. ఇక తెలుగుదేశం ఖాళీయేనంటూ వైకాపా లోలోపల సంబరపడింది. కానీ చంద్రబాబు కుంగిపోలేదు. గెలవకపోవడం ఓటమి కాదు, మళ్లీ ప్రయత్నించకపోవడమే ఓటమి అనుకుని కథనరంగంలోకి దిగారు. కాలచక్రం ఐదేళ్లు తిరిగొచ్చేసరికి పార్టీకి తిరుగులేని విజయాన్ని కట్టబెట్టారు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు కొత్త రాష్ట్ర అభివృద్ధిపైనే దృష్టంతా కేంద్రీకరించిన చంద్రబాబు పార్టీని పెద్దగా పట్టించుకోలేదు. కనీసం పార్టీ కార్యాలయం కూడా కట్టించుకోలేకపోయారు. అనూహ్యంగా అధికారం కోల్పోవడంతో ఆయనకు ఓ ఆఫీస్ అంటూ లేకుండా పోయింది. విపక్ష నేతగా ప్రజావేదికను ఉపయోగించుకుందామనుకుంటే చంద్రబాబుకు నిలువ నీడ లేకుండా చేయాలని పంతం పట్టిన జగన్ దాన్ని కక్షగట్టి కూల్చేయించారు. కొంతకాలం గుంటూరు జిల్లా పార్టీ కార్యాలయాన్ని రాష్ట్ర కార్యాలయంగా చంద్రబాబు వాడుకున్నారు. మంగళగిరిలో పార్టీ కేంద్ర కార్యాలయం సిద్ధమయ్యాక అందులోకి మారారు. అక్కడా చంద్రబాబును కుదురుకోనీయకుండా చేయాలని చూశారు. జలవనరులను విధ్వంసం చేసి పార్టీ కార్యాలయం కట్టారంటూ నోటీసులిచ్చారు. ఇక చంద్రబాబు అద్దెకు ఉండే ఉండవల్లిలోని నివాసం కూడా కరకట్టను ఆక్రమించి కట్టారని గోల చేశారు. జెడ్ ప్లస్ కేటగిరీ భద్రతలో ఉండే చంద్రబాబు ఇంటిపై డ్రోన్లు ఎగురవేయించారు. ఇలా అధికారంలోకి వచ్చిన మొదటి రోజు నుంచే జగన్ కక్షా రాజకీయాలు ఎదుర్కొని చంద్రబాబు పార్టీని నిలుపుకున్నారు. పార్టీ ఘోర పరాజయం తరువాత చంద్రబాబు నాయకత్వ పటిమతో క్యాడర్ను చెక్కు చెదరకుండా కాపాడుకున్నారు. వైకాపా నాయకులు విజయ గర్వాన్ని తలకెక్కించుకుని తెలుగుదేశం శ్రేణులపై కాలకేయుల్లా దాడులకు దిగుతూ ఉంటే ఒక బాహుబలిలా పసుపు సైనికులకు ధైర్యం నూరిపోశారు చంద్రబాబు. ప్రధానంగా పల్నాడు ప్రాంతంలో వైకాపా దాడులకు భయపడి ఊళ్లు వదిలి వెళ్లిపోతున్న కార్యకర్తల కుటుంబాలకు గుంటూరులో కొన్నాళ్లపాటు ఆశ్రయం ఏర్పాటు చేయించారు. నేనే స్వయంగా సొంతూళ్లలో దిగబెడతానంటూ చలో ఆత్మకూరుకు పిలుపునిచ్చారు. అయితే చంద్రబాబును వెళ్లనీయకుండా పోలీసులతో ఇంటి గేట్లకు తాళ్లు బిగించారు. ఆ తాళ్లే వైకాపా ప్రభుత్వానికి ఉరితాళ్లని హెచ్చరించిన చంద్రబాబు ఐదేళ్లు వైకాపా అరాచకాలపై అలుపెరగని పోరు సాగించి పార్టీ శ్రేణులను కదం తొక్కించారు.
మొదట చెట్టు కొమ్మలు నరకడం, ఆ తరువాత చెట్టునే మొదలు కంటా కొట్టేయడం కరడుగట్టిన ఫ్యాక్షనిస్టు నైజం. తెలుగుదేశం పైన అలాంటి కత్తే వేలాడదీశారు జగన్. ప్రతీకార దాడులకు తెరతీశారు. అచ్చెన్నాయుడు, కొల్లు రవీంద్ర, ధూళిపాళ్ల నరేంద్ర, చింతమనేని ప్రభాకర్, దేవినేని ఉమా వంటి కీలక నేతలపై ఆధారాల్లేని కేసులు వేసి జైళ్లకు పంపారు. చంద్రబాబును ఏకాకిని చేయాలనుకున్నారు. యనమల రామకృష్ణుడు, అయ్యన్నపాత్రుడు, చినరాజప్ప లాంటి నేతలపై అత్యాచారం కేసులు పెట్టారు. పల్నాటి పులిగా బతికిన కోడెల శివప్రసాద్ పై దొంగతనం నెపం మోపి ఆత్మహత్య చేసుకునేలా పురిగొల్పారు. పల్నాడులోనైతే గ్రామ, మండల స్థాయి తెదేపా నేతలను వైకాపా మూకలు అంతమొందించాయి. తెలుగుదేశం కుటుంబ పెద్దగా వాళ్లందరికీ న్యాయపరంగా సాయం చేస్తూ కుటుంబ సభ్యులకు ఆర్థిక తోడ్పాటు అందించి అండగా నిలిచారు చంద్రబాబు. కుటుంబాన్ని, కార్యకర్తల్ని సమానంగా చూసుకుంటూ వచ్చారు. రాజకీయ జీవితంలో ప్రజా పోరాటాలు చేసిన చంద్రబాబుకు జగన్ గూండాగిరిని ఎదుర్కోవడం కొత్తలో కొంచెం ఇబ్బంది అనిపించినా ఆ తరువాత అలవాటు పడిపోయారు. మంత్రివర్గ విస్తరణలో చోటు కోసం జోగి రమేష్ చంద్రబాబు ఇంటిపైకి దండయాత్రగా వెళ్లి యుద్ధ వాతావరణం సృష్టించారు. తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం ntr భవన్లోకి వైకాపా మూకలు చొచ్చుకెళ్లి విధ్వంసం సృష్టించారు. ఇక వైకాపా అరాచకాలను ఎప్పటికప్పుడు మీడియా దృష్టికి తెచ్చే పార్టీ అధికార ప్రతినిధి పట్టాభిపై వైకాపా కిరాయి గుండాలు హత్యాయత్నం చేశారు. చివరకు ఇంటిపైన దాడి చేసి కుటుంబాన్ని భయభ్రాంతులకు గురిచేశారు. చివరకు చంద్రబాబు రాజధాని పర్యటనలకు వెళితే బస్సుపై రాళ్లతో దాడులు చేయించారు. ప్రభుత్వ వ్యతిరేక పోరాటాల్లో భాగంగా ఎర్రగొండపాలెం, అంగళ్లు పర్యటనల్లోనూ చంద్రబాబు లక్ష్యంగా దాడులకు దిగారు. ఎన్ఎస్జీ గార్డుల అప్రమత్తతతో బయటపడిన బాబు వైకాపా ప్రభుత్వానికి పోగాలం దగ్గర పడిందంటూ ఎప్పటికప్పుడు కార్యకర్తల్ని సముదాయిస్తూ ముందుకు సాగారు. ఇలా పసుపు సేనల్ని చెల్లాచెదురు చేసి అధినేత ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీసేందుకు ఎన్ని దుష్టపన్నాగాలు వేసినా చంద్రబాబు అదరలేదు, బెదరలేదు. మిన్ను విరిగి మీద పడ్డా సత్తువంతా కూడదీసుకుని కొట్లాడగల మొండి గుండె చంద్రబాబుది. అలాంటి చంద్రబాబుతో కంటతడి పెట్టించి క్షుద్ర రాజకీయం చేశారు జగన్. ఏనాడు రాజకీయాల గురించి పట్టించుకోని తన భార్య భువనేశ్వరిని దేవాలయం లాంటి అసెంబ్లీలో అవమానించడాన్ని తట్టుకోలేకపోయారు. ఇది కౌరవ సభ, గౌరవ సభ అంటూ ఆక్రోశించారు. మీకు నమస్కారం అంటూ దండం పెట్టి వెక్కి వెక్కి ఏడ్చారు. చంద్రబాబు రాజకీయ భిక్ష పెట్టిన వంశీ, కొడాలి నాని వంటి వాళ్లే ఉచ్చనీచాలు మరిచి నోరు పారేసుకోవడం చంద్రబాబును తీవ్రంగా బాధించింది. మళ్లీ గెలిచాకే అసెంబ్లీలో అడుగు పెడతానని శపథం చేసిన చంద్రబాబు అన్నమాట ప్రకారమే సీఎంగా అడుగు పెట్టబోతున్నారు.
ముఖ్యమంత్రి ఈ హౌస్ వస్తాను తప్ప అదర్వైజ్ నాకు ఈ రాజకీయాలు అవసరం లేదు. ఇది ఒక గౌరవ సభ, ఇది గౌరవ సభ కాదు. ఇలాంటి గౌరవ సభలో నేను ఉన్నానని మరొకసారి విజ్ఞప్తి చేస్తూ మీకు నమస్కారం.
జగనాసురుడి వేధింపులు ఎదుర్కొంటూ తెలుగుదేశాన్ని కాపాడుకునే క్రమంలో చంద్రబాబు జైలుకు కూడా వెళ్లాల్సి వచ్చింది. మచ్చలేని నాయకుడిగా పేరున్న చంద్రబాబు రాజకీయ జీవితంలో అదే అత్యంత క్లిష్టమైన సమయం. స్కిల్ డెవలప్మెంట్ అక్రమాలంటూ పసలేని ఆరోపణలు చేసి రాత్రికి రాత్రే చంద్రబాబును అరెస్టు చేశారు. పార్టీకి పెద్ద దిక్కు లేకుండా చేయాలని చూశారు. యాభై మూడు రోజుల పాటు జైల్లో నిర్బంధించారు. అది కార్యకర్తల్లో కసి పెంచింది. నిస్తేజంలో ఉన్న పసుపు సైన్యాన్ని అధినేత కోసం తాడో పేడో తేల్చుకునేంత తెగువ నేర్పింది. బెయిల్పై విడుదలైన చంద్రబాబుకు కార్యకర్తలు తెల్లవార్లు నడిరోడ్డుపై వేచి చూసి బ్రహ్మరథం పట్టారు. ఆ తర్వాత రెట్టించిన ఉత్సాహంతో వైకాపా అరాచకాలపై పోరాటం సాగించారు చంద్రబాబు. రా కదలిరా అంటూ ఇరవై ఐదు పార్లమెంట్లలో సభలు నిర్వహించారు. మినీ మేనిఫెస్టోలో భాగంగా ప్రకటించిన సూపర్ సిక్స్ పథకాలను ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లారు. ఆ తర్వాత దాదాపు తొంభై నియోజకవర్గాల్లో ప్రజాగళం సభలు నిర్వహించారు. ఈ ఏడాది జనవరి నుంచి ఎన్నికలు జరిగే వరకు అంటే నాలుగు నెలల్లో నూట పద్నాలుగు నియోజకవర్గాల్ని చుట్టేసి చంద్రయాన్లా దూసుకెళ్లారు. జగన్ అణిచివేసే కొద్దీ గోడకు కొట్టిన బంతిలా బలంగా తెలుగుదేశాన్ని రెట్టించిన ఉత్సాహంతో ముందుకు నడిపించారు చంద్రబాబు. ఎప్పటికప్పుడు ఏదో ఒక కొత్త కార్యక్రమం ద్వారా పార్టీ నాయకులు, కార్యకర్తలను నిరంతరం ప్రజల్లో ఉండేలా చేశారు. అధికారంలోకి వచ్చిన మొదటి మూడేళ్లు కాస్త స్తబ్దుగా ఉన్న నేతలు, శ్రేణుల్లో జోష్ నింపేలా ఒంగోలు మహానాడు నిర్వహించారు చంద్రబాబు. తెదేపా చరిత్రలో ఎన్నో మహానాడులు, సభలు జరిగినా జగన్ నిర్బంధాలు, ప్రతికూలతల్ని అధిగమించి పసుపు సైన్యం పోటెత్తడం ఒక బౌన్స్ బ్యాక్ గా నిలిచింది. యువతను పార్టీకి బాగా కనెక్ట్ చేసింది. ఎన్నికలు ఎప్పుడు వచ్చినా సిద్ధమనే సంకేతాలను ప్రత్యర్థులకు పంపింది. ఇక పన్నులు, విద్యుత్ ఛార్జీల పెంపు, ధరల మంటపై బాదుడే బాదుడు అంటూ పంతొమ్మిది నియోజకవర్గాల్లో కార్యకర్తల్ని కార్యోన్ముఖుల్ని చేశారు. ఆ తర్వాత ఇదేం కర్మ మన రాష్ట్రానికి పేరుతో ఇరవై తొమ్మిది అసెంబ్లీ నియోజకవర్గాల్లో ప్రజా చైతన్య యాత్రలు చేపట్టారు. సాగునీటి ప్రాజెక్టుల విధ్వంసంపై కర్నూలు నుంచి పాతపట్నం వరకు పదమూడు జిల్లాల్లో మూడు వేల కిలోమీటర్లకు పైగా రోడ్డు మార్గాన పది రోజుల పాటు నిర్విరామంగా పర్యటించారు. ప్రాజెక్టుల వారీగా జగన్ విధ్వంసాన్ని పవర్ పాయింట్ ప్రజెంటేషన్లతో ఎండగట్టి రైతులకు చేసిన అన్యాయాన్ని వివరించారు. చంద్రబాబుకు మాటల్లో కన్నా చేతల్లో సమాధానం చెప్పడం అలవాటు. చంద్రబాబు ముసలాయనంటూ జగన్ సహా వైకాపా ముఖ్యనేతలు హేళన చేశారు. కానీ సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో డెబ్బై ఐదేళ్లు పైబడిన చంద్రబాబు జోరు చూశాక జగన్ నలభై ఏళ్ల ముసలాడిలా మిగిలిపోయారు. ఎండా వానను లెక్క చేయకుండా వందల కిలోమీటర్లు అవలీలగా ప్రయాణం చేస్తూ ఇతర రాజకీయ పార్టీల నేతలకు భిన్నంగా ప్రచారం సాగించారు చంద్రబాబు. ఏసీ బస్సుల్లో కూర్చుని అభివాదం చేయడానికి జగన్ ఆపసోపాలు పడితే చంద్రబాబు మాత్రం ఎర్రటి ఎండలోనూ ఓపెన్ టాప్ వాహనంపై నుంచే అనర్గళంగా ప్రసంగించారు. అంతర్గత సమావేశాలు, కూటమి పార్టీలను సమన్వయం చేసుకుంటూనే రోజుకు మూడు నుంచి గరిష్టంగా ఐదు సభల్లో పాల్గొన్నారు. కోవిడ్ సమయంలో తప్ప ఐదేళ్లు ప్రజలతోనే మమేకమయ్యారు. తుపాన్లు వచ్చినా వరదలొచ్చినా బాధితులను పరామర్శించి ధైర్యం చెప్పారు. అలా నిత్యం ప్రజా సమస్యలపై పోరాడుతూ పార్టీని ప్రజలకు మరింత చేరువ చేశారు. తెలుగుదేశం కార్యకర్తల్ని కార్యోన్ముఖుల్ని చేయడంలో తండ్రికి తగ్గ తనయుడిగా పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి హోదాలో లోకేష్ కూడా తన వంతు పాత్ర పోషించారు. సార్వత్రిక ఎన్నికలకు సరిగ్గా ఏడాది ముందు యువగళం పాదయాత్రకు శ్రీకారం చుట్టారు. చంద్రబాబు తరహాలోనే లోకేష్ పాదయాత్రను వైకాపా సర్కార్ నిర్బంధాలతో ఆదిలోనే అడ్డుకునేందుకు విఫలయత్నం చేసింది. కానీ లోకేష్ పట్టువదలని విక్రమార్కుడిలా ముందడుగు వేశారు. పోలీసులు మైకు లాక్కుంటే మైకు లేకుండానే మాట్లాడారు. ప్రసంగించే వాహనం సీజ్ చేసినా వెనకడుగు వేయలేదు. నడి రోడ్డుపైనే స్టూల్ పై నిలుచుని మాట్లాడారు. రెండు వందల ఇరవై ఆరు రోజుల పాటు మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్ల మేర నడిచారు. పార్టీ సీనియర్లు, జూనియర్ల మధ్య వారధిలా పనిచేశారు. యువతరంలో ఉరకలెత్తే ఉత్సాహం నింపారు.
ప్రజాస్వామిక పద్ధతిలోనే రాజకీయం చేయాలనే చంద్రబాబు సంకల్పాన్ని వైకాపా ప్రభుత్వం అలుసుగా తీసుకుంది. స్థానిక సంస్థల ఎన్నికల్లో హింసను ప్రేరేపించింది. పోలీస్ వ్యవస్థను అడ్డుపెట్టుకుని దాడులు, దౌర్జన్యాలతో పంచాయతీలను ఏకగ్రీవం చేసుకుంది. ప్రతిపక్ష అభ్యర్థుల్ని నామినేషన్లు కూడా వేయనీయకుండా దుర్మార్గం ప్రదర్శించింది. ప్రజాస్వామ్య పద్ధతిలో ఎన్నికలు జరిగే వాతావరణం లేదని గ్రహించిన చంద్రబాబు స్థానిక సంస్థల ఎన్నికల్ని బహిష్కరించారు. నిజానికి పార్టీ ఆవిర్భవించాక స్థానిక సమరంలో లేకపోవడం అదే తొలిసారి. చంద్రబాబు కాడి కింద పడేశారంటూ వైకాపా ముఠా హేళన చేసింది. ఇక తెలుగుదేశం పనైపోయిందంటూ నోటికొచ్చినట్లు మాట్లాడింది. సింహం ఒక అడుగు వెనక్కి వేస్తే భయపడినట్లు కాదు, అదును చూసి పంజా విసరడానికంటూ కార్యకర్తల్లో పట్టుదల పెంచారు. రాష్ట్రంలో సార్వత్రిక ఎన్నికలకు సెమీఫైనల్ గా నిలిచిన పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో తెలుగుదేశం తెగువేంటో తెలిసొచ్చేలా చేశారు. ఐదేళ్ల ప్రతిపక్షంలో తెలుగుదేశానికి ఉన్న ఎమ్మెల్యేల సంఖ్యాబలం దృష్ట్యా ఒక్క ఎమ్మెల్సీ దక్కడం కూడా కష్టమే అని భావించిన తరుణంలో మూడు పట్టభద్రుల ఎమ్మెల్సీలను, ఒక ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీని గెలుచుకుని సరికొత్త చరిత్ర సృష్టించారు. ప్రజలు నేరుగా ఓటింగ్లో పాల్గొన్న ఎమ్మెల్సీ ఎన్నికల్లో ప్రభుత్వంపై వ్యతిరేకత స్పష్టంగా కనిపించడంతో ఇక తెలుగుదేశానికి తిరుగులేదని కార్యకర్తలు, నేతలకు భరోసా ఇచ్చారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల వరకు అదే ఒరవడి కొనసాగించి పసుపు జెండాను రెపరెపలాడించారు.